జన సైనికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మా ఆడబిడ్డలు, యువత, ఎంఆర్పిఎస్ అందరూ కలిసి 13వ తారీఖున గుర్తుపెట్టుకోండి, మీ జీవితాలకు భరోసా ఇచ్చే రోజు. మీ అందరి జీవితాల్ని భద్రంగా చూసే బాధ్యత నాది. ఉత్సాహం ఉరకలెత్తా ఉంది, ఆకాశమే హద్దుగా ఎగిరిగిరి పడుతున్నారు మీరు. ఈ ఆవేశం ఓటుగా మారాలి, సైకిల్ స్పీడ్ పెరగాలి, అడ్డ వస్తే తొక్కొని పోవాలి, పోలింగ్ బూతులు దద్దరిల్లిపోవాలి. తమ్ముళ్ళు ఏమారద్దండి, దుర్మార్గులున్నారు. 13వ తారీఖుని ఏమారితే మన జీవితాలు చీకట్లే. చీకటి తెంచుకొని రావాలంటే కట్టలు తెంచిన ఉత్సాహంతో మీరు రండి, మీకు అండగా మేము ఉంటామని మీకు తెలియజేసుకుంటూ ఈరోజు ఒకటే కోరుతున్నా. మొన్నే మన పవన్ కళ్యాణ్ గారు ఒక స్లోగాన్ ఇచ్చారు, hello Podili, hello Markapur, bye bye Rambabu. Hello Markapur, Ram ఏం చెప్పాలి? Bye bye, bye bye Rambabu. నమ్మకమేనా? గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఓకే, శభాష్. తక్కువ సమయం, ఎక్కువ ఉత్సాహం, అభిమానం పెరిగింది. ధన్యుణ్ణి. మా ఆడబిడ్డల ఉత్సాహం చూస్తున్నా, ఇక తిరుగు లేదు. ఇక రాబోయే రోజు గెలుపు అన్స్టాపబుల్. అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. నమస్కారం.
సర్వజనుల సంక్షేమం కోసం మళ్ళీ రప్పిద్దాం. సర్వ.